నమస్తే అన్న, నా పేరు రమణా నాయక్ అన్న.
ఇవాళ ఏమి ఇవాళ 8,000కు 8,000 దిగిపోయినాం.
ఇది రైతు పక్షపాత ప్రభుత్వమా? రైతులను సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని ఈరోజు రైతుల ధరనే సూపర్ సిక్స్ తీసుకొచ్చావు కదన్నా.
సూపర్ సిక్స్ కాదు,
మరి రైతులు మేము మందు దాకా చావాలన్నా?
దొంగ మూతి ప్రభుత్వ ముఖ్యమంత్రి, దొంగ చూపు.
ఇలాంటి పెట్టుబడి ఇంత చేసి పెట్టి కూడా మేము ఈరోజు కూలోళ్ళు 600 అన్నా మేము తెచ్చే వాళ్ళకు వాళ్ళు డిమాండ్ చేస్తారు. మా కాయలు తెచ్చి మేము యార్డ్లో తీసుకొస్తే రైతు డిమాండ్ చేయడానికి లేదు. వ్యాపారస్తుడు వచ్చి ఇంత అని అడిగితే అంతని ఇవ్వాల్సి వస్తుంది. ఈరోజు మేము 6,000 ఏందన్నా?
8,000, 7,000, 6,000 కాంచి
గత ప్రభుత్వంలో ఎంత ఉన్నది రేటు?
గత ప్రభుత్వంలో 20 నుంచి 25,000 దాకా అమ్మినాయి, 18,000 కూడా అమ్మినాయి.
4 15,000 అమ్మిన ఇట్లాంటప్పుడు ఇదే టైము
మాట్లాడండి
తాలుగాయలు 10, 10,
మార్చిలో.
మాట్లాడండి మాట్లాడండి.
12,000 అమ్మినాయి. ఈరోజు 3,500, 3,000 తాలుగాయలు. ఎర్రగాయలు వచ్చేసరికి 7,000, 7,000.
అబ్బా మాట్లాడి, నువ్వు తర్వాత మాట్లాడు.
ఈరోజు 7,000 అమ్ముతుందంటే ఏడ మేము మందుల కొట్ల డబ్బులు కట్టాలన్నా, కూలోని డబ్బులు కట్టాలన్నా, మేము చేసిన కష్టం ఏడిపోయిందన్నా. మా పెళ్ళాం పిల్లలు మేము ఏం సాకాలన్నా, మేము మందు దాకా సావాలన్నా? ఈ రోజు చేసినటువంటి ఈ ప్రభుత్వం మమ్మల్ని వెంటనే ఆదుకోవాలన్నా.
ఏం పెట్టుకుంటారు ఇప్పుడు కాదు, రైతుల పట్ల ఎప్పుడైనా సీఎం ఎప్పుడైనా అంతే.
రైతులకు గిట్టుబాటు ధర కావాలి. 20-25 వేలు అమ్మితే రైతులు నిలబడరు. ఇప్పుడు పండేది 10 క్వింటాలు 15 క్వింటాలు అవుతుంది. కూలి వచ్చి 600 700 అవుతుంది.
గవర్నమెంట్ అంతా చేసినాం మేము, అందరు ఇచ్చిన వాళ్ళు.
గవర్నమెంట్ ఏమి చేయాలి, వాళ్ళు చేసుకుంటున్నారు డబ్బులు. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు చేసుకుంటున్నారు.
ఏది మాత్రం 11 7,000 అది కూడా లేదుగా, అది కూడా లేదు.
ప్రజలకి గవర్నమెంట్ పేరుకి
లాస్ట్ 8,000 దిగిపోయింది, 7,000కు 7,000.
11,000 ఎంతో ప్రకటించినారు. 11,000 ఎట్టొస్తుంది? ఏ లెక్క? తాలుగాయలు కూడా అమ్మటం వల్ల 11,000. మంచి కాయలు 25,000 25,000 అమ్మేది ఎన్ని? 10 క్వింటాలు 15 క్వింటాలు అవుతుంది. కూలి ఎంత? కూలికి రావటం వల్ల గవర్నమెంట్ ఏం చేయడం?
మందు మూడు ఎంత? మందు మూడు ఒక మందు మూడు ఎంత?
గవర్నమెంట్ ప్రజలను మభ్య పెడుతుంది.
1800 తీసుకుంటున్నాడు.
గవర్నమెంట్ అసలు ఏమీ చేసేయలేదు. కూటమి ప్రభుత్వం అంటే ఏంది? ముగ్గురు కలిసినారు, మున్నమోపించినారు, రైతుల్ని మున్నమోపించినారు ముగ్గురు కలిసి.
రైతు భరోసా లేదు ఇప్పటికి, మొన్న మోపించారు.
ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఒక్క పార్టీ వల్ల రైతుల గురించి ఆలోచించే వారం లేదు.
అబద్ధాల కోరి మును పొందారు, అబద్ధాలు చేసింది వచ్చాడు అంతే. ఇప్పుడు
ఇవాళ మందు బత్తా కొనాలంటే 1800 1900 అవుతుంది ఒక్కొక్క బత్త వచ్చి.
ఒక బుడ్డి ఎమ్మెల్యే
ఎకరానికి వచ్చి
రోడ్లు ఓడవట్లేదని మెయిన్ రోడ్లు
2-3 లక్షల రూపాయలు అవుతున్నాయి ఎకరానికి వచ్చి. కూలి కాక ఈ కూలితో 4 లక్షలు ఎకరానికి వచ్చి రైతుకు వచ్చి 2 లక్షలు అప్పు అవుతున్నారు. పండల రేటు లేదు. మోడీ గారు ఉత్తర భారతదేశం బాగు చేయడానికి చేసిన పని ఇది. దక్షిణ భారతదేశం ఆయనకు బెమలేదు ఇంకా. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో మిరగాయలు పండిస్తారు, వాళ్ళు పండిరు, తినడానికి కూడా తక్కువలో ఉండాలి.
ఆ రోడ్ల గురించి చెప్పు, యాడ్లో ఓడ్చట్లేదు ఆ రోడ్ల గురించి.
ఎక్స్పోర్ట్ ఇవాళ కూడా ఎక్స్పోర్ట్ కానీ ఇస్తే 22,000 23,000 అక్కడ వీళ్ళు అమ్ముతున్నారంట. ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తారు? అందరూ కలిసి మాకు 13, 12,000కి 11,000కి ఒకటే యూనిఫామ్ రేటు అనమాట. కొని మాకు ఇవ్వండి, మేము అమ్ముకుంటున్నాం, చైనాకు చేసుకుంటున్నాం, వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. ప్రజల దాకా ఎక్స్పోర్ట్ ఏమీ లేదు. ఇల్లు ప్రజలు ఇప్పటికైనా పెట్రోల్ పోసుకొని కానీ మందు తాగి చచ్చిపోతారు. ఇంకా చంద్రబాబు నాయుడు
ఇప్పుడు రైతు ఆత్మహత్య సరే, గతంలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఉపయోగించాడో అదే శరణమా?
అదొకటి అదొకటి చంద్రబాబు నాయుడు కూడా రైతు వ్యతిరేకని అనిపించుకోకుండా ఉండాలంటే 22,000 అటు ప్రకటించారు.
పక్క అనిపించుకునేది
ఇయర్కి ఒకప్పుడు రైతు వ్యతిరేక అంటున్నారు ఆయన.
ఇప్పుడు అదే రిపీట్ అయిందా?
ఇప్పుడు కూడా అదే రిపీట్.
ఇప్పుడు అదే రిపీట్ అయిందా?
ఇప్పుడు కూడా అదే, ఇప్పుడు కూడా రైతు వ్యతిరేకే. ఈరోజు ప్రతి ఒక్క రైతు నానా గిడిది నానక నానా గిడిది నానక ఎండకెండి వానక దడిసి ఎంతో కష్టపడి ఈడ తిండి లేక తిప్పలేక యార్డమ్మటి రోడ్లు బట్టి తింటున్నారు. వీళ్ళు వచ్చి బతికి సత్తున్నారు రైతులు. ఇలా కూలి ఇప్పుడు ఫస్ట్ కోత కూడా గోపీల కొంతమంది కూలోళ్ళు లేక 700 అంటున్నారు కూలి. 700 ఎక్కడ తెచ్చియాలా?
పచ్చపాతి రైతులకు ముఖ్యమంత్రి.
ఆ కూలికి చాలా ఒక్కొక్క కింట కాయలు కోయాలంటే 11,000 12,000 అవుతుంది. వీళ్ళు ఇచ్చే 8,000 రూపాయలకి 3,000 రూపాయలు ఎక్స్ట్రా పెట్టాలా? అందుకని కొంతమంది రైతుల వదిలేసినారు తోటలు కూడా. మన ఏం చెప్పినారు, మేము చేస్తాం ఆ అకౌంట్ ఏంటి ఈ అకౌంట్ ఏంటి, దానికి క్లారిటీ ఇలా ప్రభుత్వం ఎందుకు క్లారిటీ లేదంటే రైతులు ఇంకా మీరు అకౌంట్ నెంబర్లు తెచ్చేయండి, పాస్బుక్లు తెచ్చేయండి, అది తెచ్చేయండి ఇది తెచ్చేయండి ఊర కొత్తగా చెప్పినారు. అన్ని తెచ్చేసిన క్లారిటీ ఏది? కింటాకి ఎన్ని వేలు ఎత్తు కలుపుతున్నావు, రైతుకి ఎన్ని కలుపుతున్నావు నువ్వు, ఏం కలిపి చెప్పలా. ప్రభుత్వం మోసం చేసింది రైతుల్ని, రైతులు మోసం చేసింది.
జనాలు
ఓటర్స్ అంటే ఎట్ట మోసం చేసింది అది తీసి పక్కన పెట్టుకుందాం. రైతులు మోసం చేసినారు.
ఈ ధర్నాలు చేస్తారనే ఇది చెప్పింది ఆయన.
రైతులకు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం వాళ్ళు ముందుకు వచ్చి ఆయన సనా తన మన అన్నాడు ఒక ఆయన. సన అంటే ఏందో తెలియదు, తన అంటే తెలియదు, మన అంటే తెలియదు. అంటే సన అంటే చంద్రబాబు నాయుడు, మన అంటే ఆయన, ధర్మం అంటే పవన్ కళ్యాణ్. వాళ్ళు ముగ్గురు ఒక ధర్మం చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్.
ముగ్గురు కూడా.
ముగ్గురు ఒక ధర్మం చేసుకొని ఇలా ఈ రకంగా రైతులు మోసం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కళ్ళు తెరవచ్చుగా, నేనున్నాను ప్రశ్నిస్తానని ఒక సినిమా ఉంది, ఏది వకీల్ సాబ్లో దేడుతుంది సినిమా చూసినా నేను. ప్రశ్నించేవాడు ఉండాలన్నాడు. ప్రశ్నించేవాడు ఉంటే వాడిని జైలుకు దోయటం, ఆ కోలు దోయటం ఏదో ఒకటి చేస్తున్నారు. రైతుల గురించి ఊరు ఏ రాజకీయ పార్టీ అవసరం లేదు. రైతుల గురించి ఆలోచించే మనుషులు కావాలి. ఇది రాజకీయాలకు అతీతంగా ఉన్న రైతులు ఇవాళ రైతుల కళ్ళలో మంట వస్తుంది. ఇవాళ చెప్పరు, 5 సంవత్సరాలు ఓపిక పట్టాలా, దేవుడా భగవంతుడు అంట. ఎందుకు? అందుకని రైతులు ఇప్పటికైనా కానీ ప్రభుత్వం వాళ్ళు కలిసి రైతుల గురించి ఆలోచించి రైతులకి ఇప్పటికైనా 18,000 కాడి నుంచి పైన 22,000 దాకా అమ్మితేనే రైతులు నిలబడతారు. పండేది 15 క్వింటాలు, కూలి ఎంత అవుతుంది? కింటాకు వచ్చి 12,000 కూలి అవుతుంది.
రేట్లు పెంచారు అన్ని.
వీళ్ళు కొంటుంది అంతా 8,000 9,000, అయిష్ట 11,000 కొంటున్నారు. ఇంకా 2,000 లాస్ వస్తుంది. తాలుకాయలు అంతా 5,000 కొంటున్నారు. తాలుకాయలు పోయిన సంవత్సరం 15 17,000 అమ్మినాయి. 5 సంవత్సరాల్లో 17,000 18,000 తాలుకాయలు, 13,000 తగ్గల ఎప్పుడు కూడా. ఇవాళ తాలుకాయల రేటు ఎరగాయలు అమ్మల. రైతు ఒక రకం కాదు నష్టపోతుంది, 3 రకాలుగా నష్టపోతుంది. ఒకటి కూలి పెరిగింది, ఒకటి పండ్ల. ఇవాళ ట్యాంకీ మందు ఎత్తుకుంటే ఎకరానికి కొట్టాలంటే 3,000 అవుతుంది, 3,000 రూపాయలు.
బాబాయ్ ట్యాంకీకి 300 400 1000 1500 పోతాయితుంది
ఇదివరకు నెలకు ఒకసారి 15 రోజులు, ఆ రోజుల్లో 15 రోజులకు ఒకసారి ఎకరానికి 15 రోజులకు ఒకసారి నెలకు ఒకసారి మందు కొడతారు. ఇప్పుడు వారానికి 2 సార్లు కొట్టాల్సి వస్తుంది.
అది కొట్టినా పండడం లేదు.
లెక్క మనం మిరప చెట్లు నాటిన కాడి నుంచి రైతుకి అసలు ఏం లేదు.
ట్యాంక్ ఎత్తుకున్నామంటే 1000 1500 పోతాయితుంది.
రైతులు అంటే గాలికి వదిలేసినారు. ఎందుకంటే రైతులకి వెనకటి రోజులు ఒక ఆయన సాయం చెబుతారు, కుక్కలకు దొడ్డు ఉందంట, రైతులకు ఒదికి ఉందంట. రైతులు కలిసి నడిచేది లేదు, కుక్కలకు దొడ్డు ఉంది. అట్లా ఆ సామెతగానే ఇప్పుడు ప్రభుత్వం అట్లా చేస్తుంది.